ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈ వారం ఉండే రాశి ఫలితాలు ఎలా ఉన్నాయి వీడియోలో తెలుసుకుందాం. నవంబర్ 8 నుంచి నవంబర్ 14 తేదీ వరకు మరి ఈ వారం మన గ్రహస్థితులు ఎలా చెప్తున్నాయి? జ్యోతిష శాస్త్ర ప్రకారం ఈ వారం కొన్ని రాశుల వారికి పరిస్థితులన్నీ ప్రతికూలంగా మారిపోతున్నాయి. కాబట్టి మీరు చాలా చురుకుగా ఉండాలి. ఉద్యోగస్తులు అయితే ఉద్యోగాన్ని మార్చాలని ఆలోచిస్తూ ఉంటే ఎందుకు మీకు సరైన సమయం అయితే కాదు. ఇక మీరు నిరాశ చెందాల్సిన అవసరం అయితే లేదు. కొన్ని రాశుల వారికి మీరు సరైన సమయం కోసం వేచి ఉండాలి. ఈ వారం విద్యార్థులకు కొంత ఒత్తిడి ఉంటుంది. కాబట్టి మీరు శ్రద్ధగా అధ్యయనం చేయాలి. ఈ సమయంలో మీ కుటుంబంతో ఎక్కువ సమయం గడపడానికి అవకాశం అయితే మీకు లభించదు. మరోవైపు మీ జీవిత భాగస్వామితో సంబంధంలో దూరం పెరుగుతుంది. ఇలాంటి మరెన్నో విషయాలతో పాటు 12 రాశుల వారు జీవితంలో ఈ వారంలో ఎలాంటి మార్పులు ఉన్నాయనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. మేషరాశి. మేషరాశి వారు ఈ వారం ఏమాత్రం అజాగ్రత్తగా ఉన్న పరిస్థితులన్నీ మీకు అనుకూలంగా అయితే ఉండవు. కాబట్టి మీరు చాలా చురుకుగా ఉండాలి. ఉద్యోగస్తులైతే ఉద్యోగాన్ని మార్చాలని ఆలోచిస్తుంటే ఇందుకు మీకు సరైన సమయం అయితే కాదు. మీరు నిరాశ చెందాల్సిన అవసరం లేదు. మీరు సరైన సమయం కోసం వేచి ఉండాలి. మీరు కొత్తగా వ్యాపారం ప్రారంభించాలని ఆలోచిస్తుంటే ఈ సమయం మీకు లక్కీగా కలిసి వస్తుంది. మీరు ఈ వారం ఆర్థిక సమస్యలను అధిగమించవచ్చు. మీ జీవిత భాగస్వామి ఈ వారం కొన్ని సమస్యలను ఎదుర్కొంటారు. ఈ వారం చివరిలో మీ ఆరోగ్యం మెరుగుపడుతుంది. కాబట్టి మీరు ఎక్కువగా ఆందోళన చెందాల్సిన అవసరం అయితే లేదు. ఇక వృషభ రాశి. ఈ రాశి వారి ఈ వారం వ్యక్తిగత జీవితంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఉద్యోగుల పట్ల, ఉన్నతాధికారుల పట్ల సంతోషంగా మీరు ఉండాలి అని అనుకుంటారు, కానీ అలా ఉండలేరు. మీరు చిన్న చిన్న తప్పులు చేసినప్పటికీ మీ ఉద్యోగం ప్రమాదంలో పడే సూచనలు కనిపిస్తున్నాయి. కాబట్టి మీ పనులను జాగ్రత్తగా చేసుకుంటూ వెళ్ళాలి. ఇక వ్యాపారం చేసేవారికి భాగస్వామ్యంతో కలిసి చేసే వ్యాపారాల్లో అప్రమత్తంగా ఉండాలి. ఎందుకంటే భాగస్వామ్యంలో గొడవలు వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి. ఈ వారం విద్యార్థులకు కొంత ఒత్తిడి కూడా ఉండబోతుంది. కాబట్టి మీరు శ్రద్ధగా మీ చదువును పూర్తి చేసుకోవాలి. ఈ సమయంలో మీ కుటుంబంతో ఎక్కువ సమయం గడపడానికి అవకాశం అయితే లభించదు. మరోవైపు మీ జీవిత భాగస్వామితో సంబంధంలో దూరం పెరిగే సూచనలు కూడా కనిపిస్తున్నాయి. ఇక మిథున రాశి. ఈ రాశి వారు ఈ వారం తమ కోపాన్ని నియంత్రణలో ఉంచుకోవాలి. లేకపోతే మీరు ఇబ్బందులను ఎదుర్కొంటారు. మీ నిర్లక్ష్యం కారణంగా ఈ సమయంలో మీ ఆరోగ్యం బాగా తగ్గుతుంది. ఈ సమయం పనిచేసే వారికి బాగా ఉంటుంది. మీ పనులన్నీ సులభంగా పూర్తవుతే మీరు ఉన్నత స్థానం పొందొచ్చు. ఈ వారం చిన్న వ్యాపారులకు ప్రయోజనకరంగా ఉండబోతుంది. మీ బడ్జెట్ పరంగా బాగా ఉంటుంది. ఈ వారం మీరు విలువైన దాన్ని కూడా పొందుతారు. మీ వైవాహిక జీవితంలో శాంతిని కాపాడుకోవడానికి ప్రయత్నించాలి. ఇక కర్కాటక రాశి. ఈ రాశి వారికి ఈ వారం చాలా ఆనందంగా ఉంటుంది.
ఈ సమయంలో మీరు చాలా రిలాక్స్ అవుతారు. దీనివల్ల మీరు చాలా ఉత్సాహంగా ఉంటారు. ఉద్యోగస్తులైతే ఈ వారం ఉన్నత స్థానాన్ని పొందుతారు. మీ సీనియర్లు మీకు కొన్ని ప్రధాన పనులను అప్పగిస్తారు. ఈ వారం ఉద్యోగస్తులు చాలా బిజీగా ఉంటారు. అయితే కష్టపడి పనిచేయడంలో ఏమాత్రం వెనక్కి తగ్గకండి. వ్యాపారం చేసేవారు ఈ వారం మంచి లాభాలను పొందుతారు. మీ ప్రియమైన వారితో సంబంధాలు మెరుగుపడతాయి. మీకు భావోద్వేగ మద్దతు కూడా లభిస్తుంది. ఆరోగ్యపరంగా ఈ వారం సాధారణంగా కంటే బాగా ఉండబోతుంది. ఇక సింహరాశి. ఈ రాశి వారికి ఈ వారం పని విషయంలో ప్రతికూలంగా ఉంటుంది. అయితే మీరు నిరాశ చెందాల్సిన అవసరం అయితే లేదు. మీరు మీ ప్రతిభను బయటకు తీసుకురావడానికి ఈరోజు సరైన సమయం. మీరు కొత్తగా ఆలోచన చేయాలి. వ్యాపారం చేసేవారు ఈ వారం ఆర్థిక పరంగా నిర్ణయాలను జాగ్రత్తగా తీసుకోవాలి. లేకపోతే మీరు నష్టాలను ఎదుర్కొంటారు. మీ కుటుంబ జీవితంలో పరిస్థితి ప్రతికూలంగా ఉంటుంది. ఈ సమయంలో మీ ఇంట్లో పెద్ద వివాదం జరిగే సూచనలున్నాయి. మీ తప్పుడు వైఖరి మీ ప్రియమైన వారిని బాధపెడుతుంది. మీరు వివాహం చేసుకుని ఉంటే ఈ సమయం చాలా చురుకుదనంగా ఉండబోతుంది. చిన్న విషయాలు కూడా మీలో గందరగోళానికి కారణమవుతాయి. ఈ వారం పనికి సంబంధించి చిన్న ప్రయాణం కూడా చేయవచ్చు. ఇక కన్య రాశి. ఈ రాశి వారికి ఈ వార ప్రారంభంలో కష్టంగా ఉంటుంది. ఈ సమయంలో మీకు తెలియని భయం వల్ల మానసిక క్షోభ కలుగుతుంది. మీరు మీ పనిపై ఎక్కువ శ్రద్ధ చూపలేరు. ఈ సమయం వ్యాపారం చేసేవారికి ప్రతికూలంగా ఉంటుంది. మీరు ఎంత కఠినమైన పోరాటం చేసినప్పటికీ మీకు మంచి ప్రయోజనం అయితే లభించదు. మీ వ్యాపార నిర్ణయాలు చాలా ఆలోచనాత్మకంగా తీసుకోవాలి. మీరు ఆర్థికంగా లాభపడవచ్చు. ఆర్థిక పరంగా ఇబ్బందులు తొలగిపోతాయి. మరోవైపు మీ కుటుంబ సభ్యులతో సంబంధాలు బాగుంటాయి. క్లిష్ట పరిస్థితుల్లో మీ ప్రియమైన వారి పూర్తి మద్దతు మీకు లభిస్తుంది. ఈ సమయంలో ఆరోగ్యపరంగా ఏమైనా సమస్యలుంటే వెంటనే వైద్యుని సంప్రదించడం మంచిది. ఇక తులారాశి. ఈ రాశి వారు ఈ వారం కొన్ని ముఖ్యమైన పనుల గురించి ఊపిరి పీల్చుకుంటారు. ఉద్యోగస్తులు ఈ వారం ఒత్తిడి తక్కువగా ఉంటుంది. ఈ సమయంలో మీ వేగం కూడా చాలా బాగుంటుంది. వ్యాపారులు కూడా ఈ వారం మంచి లాభాలను పొందుతారు. ఈ కాలంలో మీరు కొత్త ఉద్యోగం కావాలనుకుంటే మరి వ్యాపారాలు కొత్త వ్యాపారం ప్రారంభిస్తే లేదా కొత్త పెట్టుబడి పెడితే మీకు ఉత్తమమైన ఫలాలు లభిస్తాయి. మీ కుటుంబ జీవితంలో పరిస్థితి సాధారణంగా ఉండబోతుంది. ఈ వారం మీకు ఆర్థిక పరంగా మిశ్రమ ఫలితాలు వస్తాయి. ఈ సమయంలో మీ ఆదాయం పెరిగే అవకాశాలు ఉన్నాయి. అయితే మీరు కొన్ని పెద్ద ఖర్చులు చేయాల్సి ఉంటుంది. ఆరోగ్యపరంగా ఈ వారం జాగ్రత్తగా ఉండాలి. ఇక వృశ్చిక రాశి. ఈ రాశి వారికి ఈ వారం కొన్ని సమస్యలు పెరుగుతాయి. వార ప్రారంభంలో మీకు కొంత ఒత్తిడి ఉంటుంది. ఈ సమయంలో మీరు చాలా బ్యాలెన్స్గా వ్యవహరించాలి. మీరు కొన్ని విషయాల్లో రాజీ పడాల్సి ఉంటుంది. మరోవైపు ఉద్యోగస్తులకి ఈ వారం పనులన్నీ వేగంగా పూర్తవుతాయి. ఈ కాలంలో మీ విశ్వాసం ఎక్కువగా ఉంటుంది. మీరు వ్యాపారం విషయంలో కొంత ప్రయోజనాన్ని పొందుతారు. వ్యాపారం చేసేవారు ఈ వారం కొత్త ఆర్డర్లను పొందే అవకాశం ఉంటుంది. ఈ వారం ఆర్థిక పరంగా మీరు ఆందోళన చెందుతారు. ఈ సమయంలో మీరు ఆరోగ్యం పట్ల అప్రమత్తంగా ఉండాలి. ఇక ధనుసు రాశి. ఈ రాశి వారికి ఈ వారం చాలా సంక్లిష్టంగా ఉంటుంది. మీరు ఏదైనా నిర్ణయం తీసుకునే ముందు చాలా జాగ్రత్తగా ఆలోచించాలి. మరోవైపు మీ వైవాహిక జీవితంలో పరిస్థితులు ప్రతికూలంగా ఉంటే మీరే చొరవ తీసుకోవాలి. అప్పుడే పరిస్థితి సాధారణ స్థాయికి వస్తుంది. ఆర్థిక పరంగా ఈ వారం మంచి ఫలితాలు వస్తాయి. డబ్బు సంబంధిత సమస్యలన్నీ తొలగిపోతాయి. ఉద్యోగస్తుల కెరీర్ సరైన దిశలో ప్రయాణిస్తూ ఉంటుంది. పనికి సంబంధించి ఈ వారంలో 7 రోజులు మీకు చాలా ముఖ్యమైనవి. ఈ వారం మీ ప్రతిభను ప్రదర్శించడానికి మీకు ఒక మంచి సువర్ణ అవకాశం కూడా లభిస్తుంది. ఇక మకర రాశి. ఈ వారం మీకు తగినంత సమయం లభిస్తుంది. మీకు పని భారం తక్కువగా ఉండటం వల్ల ఒత్తిడి కూడా తగ్గుతుంది.
మీరు పని చేస్తే ఈ వారం మీ పనులన్నీ సమయానికి ముందే పూర్తవుతాయి. మీరు కొత్తదాన్ని నేర్చుకునే అవకాశం కూడా లభిస్తుంది. ఈ సమయం మీకు చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. ఉద్యోగస్తులు ఈ సమయంలో చాలా గొప్ప ఆలోచనలు చేయవచ్చు. అయితే ఫైనల్ డిసిషన్ మాత్రం చాలా ఆలోచనాత్మకంగా తీసుకుంటారు. మీ కుటుంబ జీవితంలో ఆనందం ఉంటుంది. ఈ సమయంలో మీ ఇంటి వాతావరణం ఉల్లాసంగా ఉంటుంది. ఆరోగ్యంగా ఉండాలంటే మీరు బయట ఆహారాన్ని తినడం మానుకోవాలి. మీ ఆహారంలో కూరగాయలు, పండ్లను చేర్చుకొని తినడం మంచిది. ఇక కుంభరాశి. ఈ రాశి వారికి ఈ వారం కొన్ని సంబంధాల్లో మంచిగా ఉండబోతుంది. ముఖ్యంగా ఉపాధి చేసే ప్రజలకు శుభప్రదంగా ఉంటుంది. ఉద్యోగస్తులకి ఈ వారం పురోగతి, బలమైన అవకాశం కూడా ఉంది. మీరు నిరంతరం పనిచేస్తున్న విధానం కారణంగా మీరు ఉన్నత స్థానాన్ని పొందవచ్చు. ఇక ఉద్యోగస్తులు కార్యాలయంలో గౌరవం పెరుగుతుంది. వ్యాపారం చేసేవారు ఈ వారం మిశ్రమ ఫలితాలను పొందుతారు. ఆర్థిక పరంగా బలంగా ఉంటుంది. వివాహ విషయంలో కొంత ఒత్తిడి ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆరోగ్యపరంగా ఈ వారం చాలా జాగ్రత్తగా ఉండే వారంగా కనిపిస్తుంది. ఇక చివరిగా మీనరాశి. ఈ రాశి వారికి ఈ వారం ఆర్థిక పరంగా ఎలాంటి సమస్యలు అయితే లేవు. ఈ సమయంలో మీరు ఆర్థిక ప్రయోజనాలు పొందే అవకాశం కూడా ఉంది. ఉద్యోగస్తులైతే ఆఫీస్ పనుల్లో మార్పులు సహజంగా ఉంటాయి కాబట్టి ఆ మార్పులు మీరు అంగీకరించాలి. ఇక మీకు ఎక్కువ పని భారం కూడా ఉంటుంది. మీరు చాలా ఒత్తిడికి గురయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. మీ పనిని శాంతియుతంగా చేయడానికి ప్రయత్నిస్తే మీకు పెద్దగా ఇబ్బంది అయితే ఉండదు. వ్యాపారం చేసేవారు ఈ వారం ఎలాంటి ప్రమాదకరమైన నిర్ణయాలు తీసుకోకూడదు. మీ పెండింగ్ పనులపై ఎక్కువ శ్రద్ధ పెట్టడం చాలా మంచిది. మరోవైపు కుటుంబ జీవితంలో ప్రతికూలంగా ఈ సమయంలో ఉంటుంది కాబట్టి అందరితో సానుకూలంగా ఉండాలి. ఇక ఆరోగ్యపరంగా ఏ చిన్న సమస్య ఉన్నా వైద్యుని సంప్రదించడం ఎంతైనా మంచిది. సో ఫ్రెండ్స్, ఇదండి ఈ వారం ఉండే అన్ని రాశి మరి ఫలితాలు ఇవి. ఇవన్నీ ప్రస్తుత గ్రహాలు, నక్షత్రాలు ఆధారంగా చేసుకుని ఇవ్వడం జరిగింది. ఇందులో మీ రాశి ఏదైతే ఉందో ఒక అంచనా వేసుకొని ఇది ప్రస్తుతం అంటే ఈ వారం ఉండే గ్రహ పరిస్థితులను బట్టి ఇవ్వడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching friends.